సువర్ణసుందరి అరవై ఎనిమిది సంవత్సరాల సువర్ణసుందరి ముప్పై ఆరు కేంద్రాల్లో వంద రోజులు, ఆరు కేంద్రాల్లో నూట డెబ్బై ఐదు రోజులు కాకుండా దక్షిణ భారతదేశం వాళ్ళు నిర్మించి దక్షిణ భారతదేశం హీరోగా ఉన్న సినిమా ఉత్తర భారతదేశంలో వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడిన హిందీ సినిమా ఇది ఒకటే. వరుసగా మూడు సంవత్సరాల పాటు వన్ సెవెంటీ ఫైవ్ డేస్ ఆడిన సినిమా కూడా ఇదే. ఆ రోజుల్లో విడుదలైన మాయాబజార్ కన్నా గొప్పగా ఆడింది. అంజలి పిక్చర్స్ వారి ఈ వాళ్ళు నిర్మించారు. వారు ఈ బాలరాజు, కీలుగుర్రం తర్వాత సువర్ణసుందరి ఆ స్థాయికి నిలబెట్టి మరో ఇండస్ట్రీ రికార్డుగా తయారు చేసి తయారు చేశారు ఈ సినిమాకు. ఆ ప్రఖ్యాత నటి అంజలీదేవి గారు, ఆమె భర్త ఆదినారాయణరావు గారు నిర్మించడమే కాకుండా అంజలీదేవి హీరోయిన్, ఆదినారాయణరావు గారు సంగీతం సమకూర్చారు. హిందీ అండ్ తెలుగులో రెండింటిలోనూ ఆ రోజుల్లో హాయి హాయిగా ఆమని సాగే అండ్ పిలువకురా ఆలు ఆలగకురా అనే పాట కావాలంటే ఇక్కడ బ్రహ్మాండంగా ఉంటాయి పాటలు. నేను ఇక్కడ మీకోసం మెన్షన్ చేశాను, పాస్ చేసి మీరు కావాలంటే గమనించవచ్చు. దాదాపు పదహైదు పాటలు ఉన్నాయి. అద్భుతమైన పాటలతో అద్భుతమైన దానికి ఏమంటే తెరకెక్కించిన తీరు చాలా గొప్పగా ఉంటుంది. ఆ పిలువకురా పాట మాత్రం దీంట్లో కూడా హిందీలో కూడా, తెలుగులో కూడా, ఈవెన్ తమిళ్లో కూడా ఉంది శివాజీ గణేషన్. అన్ని చోట్ల గొప్పగా పేరు ప్రఖ్యాతిగాంచిన ఆ హాయి హాయిగా పాట కూడా. ఇంకా కథ విషయానికి వస్తే మొత్తం కథ ఈ షార్ట్లో చెప్పలేము, కానీ దీంట్లో మాయాలు, మంత్రాలు, ఇంద్రలోకం, భూలోకం, దైవలేకం, మహా తర్వాత శాపాలు, మర్చిపోవడాలు, కమండలం, ఒక మ్యాట్, తర్వాత ఒక దండం, ఇలాంటివన్నీ అందుకే కామెడీ కూడా సృష్టించారు. ఈ మతిమరుపు, ఆ తర్వాత ప్రేయసిని మర్చిపరచడం, మళ్ళీ ఆమె పెళ్లి చేసుకోవడం, ఆమె కొడుకు పుట్టడం, ఆ తర్వాత ఆ కొడుకు ఏ రకంగా తండ్రిని తండ్రిని రక్షించాడు అని ఎంతో చక్కని స్క్రీన్ ప్లే అండి. ఆ రోజుల్లో ఎంత చక్కని స్క్రీన్ ప్లే అంటే సినిమా ఎక్కడ స్టార్ట్ అవుతుంది, మధ్యలో ఎటు మలుపుతుంది తిరుగుతుంది, ఆ తర్వాత అది ఇంద్రలోకంలో జరిగిన ఘటనలు, ఈ రకంగా అనేక విషయాలతో కూడిన సినిమా ఇది. ఇప్పుడే అప్పుడే రిలీజ్ అయిన, అంటే నలభై ఐదు రోజుల క్రితం రిలీజ్ అయిన మాయాబజారు ఈ సినిమా రిలీజ్ అవుతున్న దాని కెపాసిటీ తగ్గింది అంటారు జనం. ఆ రోజుల్లో మాయాబజార్ పెద్దగా ఆడలేదు, పదహారు కేంద్రాల్లో శతదినోత్సవం జూబ్లీ లేదు. ఆ రోజు దానికి ఒక కామెడీ పీస్గా అనుకున్నారట. అఫ్కోర్స్ మాయాబజార్ ఆ తర్వాత చాలా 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 గొప్ప సినిమాగా మారింది. కానీ సువర్ణసుందరి అంతకంటే గొప్ప సినిమా, అది ఒక ప్రేమ కావ్యం, చాలా గొప్ప సినిమా అని అంటారు. ఇది మూడు సంవత్సరాల పాటు, అంటే యాభై ఏడులో Suvarnasundari Telugu print one one seventy five days ఆడితే, ఆ తర్వాత హిందీలో నాగేశ్వరరావే నటించి, అంజలిదేవే నటించి, నాగేశ్వరరావు సొంతంగా డబ్బింగ్ చెప్పి అక్కడ కూడా జూబ్లీ ఆడడం ఈ సినిమాకు గొప్ప విశేషం. హిందీ సినిమా సువర్ణసుందరి. ఈ రకంగా ఆ రోజుల్లోనే పాన్ ఇండియాకు నాంది పలికి ఎంతో గొప్పగా ఆడిన సినిమా సువర్ణసుందరి. ఈ ఇప్పటికీ ఇలాంటి సినిమాలు రావాలి, మరింత రంజింపజేయాలి, మరింత పేరు తీసుకురావాలి, తెలుగు సినిమాకు మరింత పేరు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.